నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలు ఏంటంటే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ప్రేమలో ఉన్నవారికి, దాంపత్య జీవితానికి సంబంధించి, విదేశీయానం, కోర్టు సంబంధమైన విషయాలు, రైతులు, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, ఆరోగ్యం, రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి, కొన్ని ఆలస్యాలు ఉంటాయి, కొన్ని ఆత్మ పరిశీలన చేసుకునే విధంగా కూడా గ్రహస్థితులు ఏర్పాటు చేయబడ్డాయి కాబట్టి ఆ విధంగా మనకు ఫలితాలు వస్తాయండి. సో మరి ముఖ్యంగా గ్రహస్థితులను బట్టే మనకు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ మాసంలో నవంబరు పదకొండవ తారీఖు నుంచి గురుడు వక్రీకరణ మొదలవబోతుంది. అదేవిధంగా ఈ నెలలో మేషరాశి వారికి లాభాలు ఉన్నా కూడా కొంత జాగ్రత్త అవసరం అండి. చాలా ముఖ్యమైన గ్రహ మార్పులు జరుగుతున్నాయి. వాటి వల్ల జీవన శైలిలో కొన్ని మార్పులు తప్పేలా లేవు. మరి ఏ విధంగా ఉండబోతున్నాయి గ్రహాల యొక్క స్థితి అంటే నవంబర్ నెలలో ప్రధానంగా గ్రహ మార్పులు ఏంటంటే గురుడు, సూర్యుడు, రవి, బుధుడు అన్ని గ్రహాలు కూడా వాటి యొక్క గ్రహాల చిహ్నాలు చూపిస్తూ ఉన్నాయి. ఈ మార్పులు మేషరాశి వారికి జీవన శైలిలో కొత్త మలుపులు గ్యారంటీగా తీసుకొస్తాయని చెప్పవచ్చండి. మరి ఇప్పుడు గురుడు ఏంటంటే చతుర్థ స్థానంలో నాలుగవ స్థానంలో ఉన్నారు. ఇది మేషరాశికి చాలా ముఖ్యమైన స్థానం. నాలుగు అంటే ప్రాపర్టీ, వాహనము, సుఖ సంతోషం, భూమి, ఇంటి సౌకర్యం, కుటుంబ శాంతి మరియు మనస్సు యొక్క స్థిరత్వాన్ని సూచిస్తుంది. కానీ నవంబర్ నుంచి వక్రగతి ప్రారంభమవుతుంది ఈ యొక్క గురుగ్రహానికి. అంటే ఇప్పటి వరకు వచ్చిన ఫలితాలు కొంచెం మందగించే అవకాశం ఉంది నాలుగవ స్థానానికి సంబంధించి. ఉదాహరణకి మీరు ఇంటి కొనుగోలు లేదా వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటే బాగా పత్రాలు తిరిగి ఆలోచించాల్సి వస్తుంది, చెక్ చేసుకోవాల్సి వస్తుంది. గురుడు వక్రీకరించినప్పుడు ఆగి ఆలోచించాలని సూచిస్తున్నాడు. డిసెంబర్ ఐదున గురుడు మిథున రాశిలోకి తిరిగి వెళ్ళినప్పుడు ఈ భావానికి సంబంధించిన ఫలితాలు స్పష్టంగా వస్తాయండి. మరి శుక్రుడు చూస్తే ఏంటంటే నవంబర్ రెండవ తారీఖున తులారాశిలోకి ప్రవేశిస్తారండి. ఇది శుభప్రదమే, తన మూల త్రికోణ రాశి కాబట్టి స్వస్థానం మరియు త్రిమూల త్రికోణ రాశి. ఈ స్థానం భాగస్వామ్యము, ప్రేమ, వ్యాపారం, వ్యాపారం యొక్క సహకారానికి, పార్ట్నర్షిప్ బిజినెస్కి మంచి బలాన్ని ఇస్తుందండి. మరి నవంబర్ ఇరవై ఆరున వృశ్చిక రాశిలో ప్రవేశం తర్వాత సంబంధాలు కొంచెం భావోద్వేగంగా మారతాయి, అష్టమ స్థానంలోకి మారుతారు కాబట్టి. మరి సూర్యుడు, బుధుడు, ఈ యొక్క సూర్యుడు పదహారవ తారీఖున వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడండి. ఇది పునరుద్ధరణ రెజొనేట్ కావడానికి మంచి సమయం. బుధుడు నవంబర్ ఇరవై మూడున తన వక్రగతిలోకి వెళ్ళబోతున్నాడు. బుధుడు కమ్యూనికేషను, సో కమ్ మెయిల్స్ పంపించడము, అధికారిక పత్రాలు ఇవన్నీ కూడా వక్రగతిలో బుధుడు ఉంటే కొంచెం ఆలస్యం అవుతాయి. మరి ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఆర్థిక పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆదాయం అండ్ అవకాశాలు గురుడు పదవ ఇంటిని దృష్టి చేస్తూ ఉన్నారు కాబట్టి.